భారత్ ఆయుధాలంటే రష్యా తయారు చేసినవే. మాస్కో నుంచే పెద్ద ఎత్తున భారత్ ఆయుధాలను దిగుమతి చేసుకునేది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ దిగుమతి దేశం భారత్. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. ఆయుధ దిగుమతులు తగ్గించడమే కాదు, ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి భారత్ ఎదిగింది. ప్రస్తుతం 90 దేశాలకు భారత్ ఆయుధాలను ఎగుమతి చేస్తున్నట్టు ఇటీవల భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఇప్పటికే బ్రహ్మోస్ మిసైళ్లను ఫిలిప్పీన్స్కు ఎగుమతి చేసింది. రాకెట్ సిస్టమ్స్ను ఆర్మేనియాకు అందించింది. ఇక్కడితో ఆగిపోకూడదని భారత్ యోచిస్తోంది. మరిన్ని దేశాలకు ఆయుధాలు ఎగుమతి చేసేందుకు సిద్ధమవుతోంది. అసలు భారీ ఆయుధాల ఉత్పత్తి వెనుక ఏ కంపెనీలున్నాయి? కంపెనీలకు ఎలాంటి ప్రోత్సాహం లభిస్తోంది? What the story?
భారత రక్షణ రంగానికి కొత్త ఊపు వచ్చిందా? రక్షణ పరిశ్రమలో ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయి? దేశీయ ఆయుధ ఉత్పత్తులను ఢిల్లీ కొంటుందా? భారతీయ రక్షణ రంగం కొత్త మైలురాయికి చేరింది. ఆయుధ ఉత్పత్తి ఏకంగా 1,27,000 కోట్ల రూపాయలకు చేరుకుంది. ఇది భారత్కు అత్యంత కీలకమైన పరిణామం. ఎందుకంటే భారత్ ప్రపంచంలోనే అతి పెద్ద ఆయుధ దిగుమతిదారుగా పేరుగాంచింది. ప్రధానంగా యుద్ధ విమానాలు, క్షిపణులు, మందుగుండు, యుద్ధ ట్యాంకులతో సహా ప్రతి పరికరాన్ని భారత్ దిగుమతి చేసుకునేది. అయితే భారత్ కొత్త లక్ష్యం ఏమిటంటే ఆయుధాల దిగుమతులకు బ్రేకులు వేయడమే. మొదట రక్షణ రంగంలో భారత్ స్వావలంబన సాధించాలి. అంటే దేశానికి సరిపడా ఆయుధాలను స్వయంగా ఉత్పత్తి చేయాలి. ఆ తర్వాత ప్రపంచానికి ఎగుమతి చేయాలి. ఈ క్రమంలో తాజా మైలురాయి అత్యంత కీలకమైనది. నిజానికి ఈ మైలురాయిని గత ఆర్థిక సంవత్సరంలోనే భారత్ సాధించింది. ఈ విషయాన్ని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గతంలోనే సోషల్ మీడియాలో ప్రకటించారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో స్వావలంబన సాధించినట్టు రాజ్నాథ్ తెలిపారు. ప్రస్తుతం 90 దేశాలకు ఆయుధాలను భారత్ ఎగుమతి చేస్తున్నట్టు వివరించారు. ఈ ఆయుధ ఎగుమతులు అత్యంత కీలకమైనవి కూడా ఉన్నాయి. అందులో సూపర్సోనిక్ మిసైల్ బ్రహ్మోస్ను ఫిలిప్పైన్స్ కు భారత్ విక్రయించింది. రాకెట్ సిస్టమ్ ను ఆర్మేనియాకు ఎగుమతి చేసింది. అయితే ఇదే ఫుల్ స్టోరీ అనుకుంటే పప్పులో కాలేసినట్టే. భారత రక్షణ పరిశ్రమ చాలా పెద్దది, అత్యంత క్లిష్టమైనది. భారత రక్షణ రంగంలో ఏ సంస్థ కీలక పాత్ర పోషిస్తోంది? ఎలాంటి ఆయుధాలు తయారు చేస్తోంది? ఏ దేశాలు కొనుగోలు చేస్తున్నాయి? భారత రక్షణ పరిశ్రమలో మూడు రకాల సంస్థలు అత్యంత కీలకంగా మారాయి. అందులో మొదటిది ప్రభుత్వ ఆయుధ తయారీ సంస్థలు. ఇందులో 16 డిపిఎస్లున్నాయి. డిపిఎస్యు అంటే డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్. ఇందులో ప్రధానంగా Hindustan Aeronautics Limited HAL, Mazagon Dock Ship Builders MDSB. ఇవి అత్యంత శక్తివంతమైన ఆయుధాలను ఫైటర్ జెట్లు, యుద్ధ నౌకలు వంటివి తయారు చేస్తున్నాయి. ఇక రెండోది ప్రైవేట్ సెక్టార్. 2001 నుంచి రక్షణ రంగ ఉత్పత్తుల తయారీకి అనుమతి లభించింది. భారతదేశంలో ఆయుధాలు తయారు చేయాలంటే లైసెన్స్ తప్పనిసరి. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు 20% ఆయుధాలు ఉత్పత్తి చేస్తున్నాయి. ప్రైవేట్ రంగంలో మొత్తం 369 కంపెనీలు ఉన్నాయి. ఇందులో ప్రధానంగా టాటా, మహీంద్రా, భారత్ ఫోర్స్ వంటి కీలకమైన కంపెనీలు ఉన్నాయి. ఇక చిన్న మధ్య తరహా పరిశ్రమలు మొత్తం 14,000 ఉన్నాయి. ఫైనల్ రకానికి చెందిన పరిశ్రమలు జాయింట్ వెంచర్స్. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ బ్రహ్మోస్. ఇందులో సగం వాటా రష్యాకు ఉంది. అయితే ఈ కంపెనీలు ఎక్కడ ఆయుధాలు ఉత్పత్తి చేస్తాయి? ఇండియాలో మొత్తం 2 రక్షణ రంగ కారిడార్లను ఏర్పాటు చేసింది.
అందులో ఒకటి తమిళనాడులో, మరొకటి ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. ఏపీలోని కారిడార్కు 300 కోట్ల డాలర్లు, తమిళనాడు కారిడార్కు 140 కోట్ల డాలర్లు పెట్టుబడులుగా వచ్చాయి. చాలా వరకు ఈ కంపెనీలన్నీ ఆయుధాలు, లేజర్లు, శరీర రక్షణ, డ్రోన్లు, హెల్మెట్లు వంటి చిన్న చిన్న పరికరాలను తయారు చేస్తాయి. అయితే వాటిని ఎవరు కొంటున్నారు? అది తెలిస్తే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆ పరికరాలన్నీ ఎగుమతయ్యే గమ్యస్థానం యునైటెడ్ స్టేట్స్. ఈ పరిశ్రమలో తయారయ్యే ఉత్పత్తుల్లో 50% అమెరికాకు వెళ్తున్నాయి. అమెరికాలో ఆయుధ తయారీ కంపెనీలకు ఇవి ఎంతో సహకరిస్తున్నాయి. టాటా, బోయింగ్ ని పరిగణనలోకి తీసుకుంటే హైదరాబాద్లో ఈ రెండు కంపెనీలకు జాయింట్ వెంచర్ ఉంది. పలు బోయింగ్ విమానాలకు అవసరమైన విడిభాగాలను ఇక్కడ తయారు చేస్తారు. అపాచీ హెలికాప్టర్ వంటి వాటికి పలు పరికరాలను ఇక్కడి నుంచే ఉత్పత్తి చేస్తారు. ఇదంతా ఓకే, చిన్న చిన్న పరికరాలతో భారీ మొత్తంలో ఆదాయం రాదు. ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, నౌకలు, మిస్సైళ్ల వంటి పెద్ద పెద్ద ఆయుధాలతోనే ఎక్కువ ఆదాయం వస్తుంది. ఇప్పటి వరకు బ్రహ్మోస్ మిసైళ్లు మాత్రమే అమ్ముడుపోయాయి. తేజస్ ఫైటర్ జెట్లను ఇప్పటి వరకు ఏ దేశం కొనుగోలు చేయలేదు. బ్రహ్మోస్ మిసైళ్లు, తేజస్ యుద్ధ విమానాలపై చాలా దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. కానీ ఒప్పందాలు మాత్రం కుదరడం లేదు. నిజానికి ఈ ఒప్పందాల కోసం భారత ప్రభుత్వం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తోంది. అందుకోసం ప్రత్యేకంగా ఆయుధ డీల్స్ చేసుకునేందుకు ఏజెంట్లను నియమించుకుంది. ప్రత్యేకించి గ్లోబల్ సౌత్ పై భారత్ దృష్టి సారించింది. ప్రమాదకరమైన సరసమైన ధరలకు లభించే ఆయుధాలని ప్రపంచ దక్షిణాది దేశాలు కోరుకుంటున్నాయి. ఈ అంశమే భారత్కు కలిసిరానుంది. అయితే దేశీయంగా ఆయుధ డిమాండ్ ఎలా ఉంది? ప్రపంచంలో ఆయుధాల కోసం అత్యధికంగా వెచ్చిస్తున్న దేశాల్లో భారత్ 4వ స్థానంలో నిలిచింది. 8,300 కోట్ల డాలర్లను భారత రక్షణ రంగానికి కేటాయిస్తోంది. అయితే ఈ నిధులను భారతీయ ఆయుధాల కొనుగోలుకు ఎందుకు వినియోగించకూడదు? ఇదే ప్రశ్నను కొన్ని రక్షణ రంగ పరిశ్రమలు అడుగుతున్నాయి. తాజాగా అమెరికాకు చెందిన రఫేళ్ల కోసం భారత్ ఆర్డర్ ఇచ్చింది. 73,000 సిగ్ పెట్రోల్ రాఫెల్స్ ని ఢిల్లీ కొనుగోలు చేయనుంది. ఇప్పుడు భారతీయ కంపెనీలు కూడా ఇలాంటి ఆయుధాలు తయారు చేస్తున్నాయి. ఇప్పుడు ఢిల్లీ నిర్ణయాన్ని బెంగళూరుకు చెందిన ఎస్ఎస్ఎస్ డిఫెన్స్ వంటి కొన్ని కంపెనీలు ప్రశ్నిస్తున్నాయి. ఇదే మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేయొచ్చు. ఎందుకు అమెరికా రఫేళ్లను భారత్ కొనుగోలు చేస్తుంది అన్న సందేహం కలుగుతుంది. దేశంలో తయారైన ఆయుధాలను భారతే కొనుగోలు చేయకపోతే ఇతర దేశాలు ఎలా కొనుగోలు చేస్తాయి? ఇది ఆలోచించాల్సిన ప్రశ్న. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇది జాతీయ భద్రతకు సంబంధించిన అంశం. ఇది కేవలం ల్యాప్టాప్, స్మార్ట్ ఫోన్ల ఉత్పత్తి ఎంతమాత్రం కాదు. మనం మాట్లాడుతున్నది ఆయుధాల గురించి. అయితే దేశీయ ఆయుధాలు కొంటే భద్రతకు ఎలాంటి ముప్పు వాటిల్లదు. అందుకే మన దేశంలో తయారయ్యే ఆయుధాలను ముందు మనమే వినియోగించాలి. రక్షణ రంగ కంపెనీల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మరిన్ని విదేశీ పెట్టుబడులను ఆకర్షించాలి. మరిన్ని జాయింట్ వెంచర్లపై దృష్టి సారించాలి. ప్రాథమికంగా చెప్పాలంటే రక్షణ రంగానికి బలమైన పునాదులు ఉండాలి. అమెరికా, రష్యా రక్షణ రంగాలు ఒక్క రాత్రిలో వెలిసినవి ఎంతమాత్రము కాదు. అవి యుద్ధాలు, కష్టాల నుంచి పుట్టుకొచ్చినవి. భారత్కి ఇంకా చాలా సమయం ఉంది. రక్షణ రంగానికి బలమైన పునాదులు నిర్మించే దిశగా ఢిల్లీ అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.